హలో అండి, అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఇప్పుడు 1K సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. మీనన్ మందు కొడుతూ ఉంటే యువరాజ్ పక్కనే నిలబడి ఉంటాడు. వాళ్ళిద్దరూ కారు దగ్గర ఉంటారు. జేడీ జేడీ అని రగిలిపోతూ మీనన్ మందు కొడుతూ ఉంటాడు. యువరాజ్, ఈ మీనన్ని ఇన్నేళ్లలో ఇలా ఎప్పుడైనా చూసావా? మీనన్ అంటే భయంతో వణికిపోయేవాడు కాదు, చావుని చూపించేవాడు. ఆ జేడీని గెలవాలన్నా ప్రతిసారి కూడా నేను నా మనిషిని ఒకరిని కోల్పోతున్నాను. ఆ రోజు నా తమ్ముణ్ణి, ఈ రోజేమో మినిస్టర్ ప్రాణాలు కోల్పోయాను. లేదు జేడీ, నేనేంటో నీకు చూపిస్తాను. యువరాజ్, జేడీకి నేనేంటో చూపిస్తాను. ఎప్పటికీ కూడా మినిస్టర్ నా వల్లే ప్రాణాలు కోల్పోయాడన్న విషయం తాయారికి తెలియకూడదు. ఒకవైపు తాయారు, ఇంకోవైపు నేను, మా ఇద్దరి నడుమలో జేడీ చుక్కలు చూడాలి, వణికిపోతూ నలిగిపోవాలి. చూస్తూ ఉండు జేడీ, నేను నిన్ను ఎలా వణికిపోయిస్తానో అని మీనన్ అనుకుంటూ ఉంటాడు. మినిస్టర్ కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయారన్న న్యూస్ టీవీ ఛానల్లో వస్తూ ఉండడంతో కౌశికి వాళ్ళందరూ చూస్తూ ఉంటారు. అదేంటి మినిస్టర్ ప్రాణాలు కోల్పోయాడా? అమ్మి ఒకసారి ఆ కమిషనర్ ఎలా ఉన్నాడో ఏంటో జేడీకి ఒకసారి ఫోన్ చేసి కనుక్కో అని వైజయంతి అంటుంది. మినిస్టర్ మాత్రమే ప్రాణాలు కోల్పోయాడు, కమిషనర్ అప్పుడు వేరే టీంతో వేరొక చోట ఉన్నాడు అని దాత్రి చెప్తుంది. అదేంటి జగదాత్రి, నువ్వు చూసినట్లుగా చెప్తున్నావు అని కౌశికి అంటే, అవునమ్మి అని వైజయంతి అంటుంది. అప్పుడు దాత్రి కొంచెం టెన్షన్ పడుతూ ఉంటే, నేనే చెప్పానక్క, అంటే నాకు తెలిసిన ఇన్స్పెక్టర్ స్టేషన్లో ఉన్నారని ఇంతకు ముందు కూడా నీకు చెప్పాను కదా, అతనికి ఫోన్ చేస్తే వివరాలు చెప్పారులే అని కేదార్ కవర్ చేస్తాడు. పీడా పోయింది. ఇప్పటికైనా ఈ జగదాత్రి ఇక వాళ్ళమ్మ క్రిమినల్ అని నోరు మూసుకొని కూర్చుంటుంది. అంతే, ఇంకెవరు మన ఇంట్లో వాళ్ళు బలికారు అని వైజయంతి అంటే, పిన్ని అని కేదార్ అరుస్తూ ఉంటాడు. ఏంట్రా మా అమ్మపై నోరులొస్తోంది నీకు అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. మా అమ్మ అన్న దాంట్లో తప్పేముంది? మీ ఆవిడ వల్ల ఎంతమంది మన ఇంట్లో వాళ్ళు బాధపడ్డారో నీకు గుర్తుకు లేదా అని యువరాజ్ అంటూ ఉంటే, కేసుని వాపస్ తీసుకుంది కదా జగదాత్రి, ఆ విషయం నీకు గుర్తుకు లేదా యువరాజ్ అని కౌశికి అంటుంది. కానీ జగదాత్రి వాళ్ళమ్మ అయితే క్రిమినల్, ఇది అందరికీ తెలిసిన విషయమే కదా అని యువరాజ్ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటే, చాలే ఆపు యువరాజ్, మా అమ్మ గురించి ఇంకొక మాట అన్నా నా చెల్లెలు భర్తవని కూడా నేను చూడను అని దాత్రి వార్నింగ్ ఇస్తుంది. మా అమ్మ చాలా మంచిది, నేరస్తురాలు కాదు అని దాత్రి చెప్తూ ఉంటే, మేము చెప్తున్న వాటన్నింటికీ సాక్ష్యాలు ఉన్నాయమ్మి, నువ్వు చెప్తున్న వాటికి వేటికి కూడా సాక్ష్యాలు లేవు కదా అని వైజయంతి అంటుంది. సాక్ష్యాలు లేవు కాబట్టి మీరు ఎప్పటికీ నిరూపించలేరు అని యువరాజ్ అంటే, ఇక చాలే ఆపు యువరాజ్ అని కేదార్ కూడా అరుస్తూ ఉంటాడు. లేదు, మేము నిరూపించే తీరుతాము. మా అమ్మ గురించి ఇలా మాట్లాడినా మీరందరే రేపు మా అమ్మ ఏ తప్పు చేయలేదని మీరే చెప్తారు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్తుంది, చూస్తూ ఉండండి అని దాత్రి ఛాలెంజ్ చేస్తుంది. నిజాన్ని ఎవ్వరూ కూడా దాచిపెట్టలేరు, ఖచ్చితంగా బయటికి వస్తుంది యువరాజ్, ఎప్పటికైనా తెలిసి తీరుతుంది అని కౌశికి కూడా యువరాజ్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. సరే సరే పద, అందరం వెళ్ళి డిన్నర్ చేద్దాం. అమ్మ కౌశికి, నేను నీకు 50 lakhs ఇస్తాను, పొద్దున్నే బ్యాంక్లో డిపాజిట్ చేస్తావా అని సుధాకర్ అడగడంతో, నేను ఎర్లీగా ఆఫీస్కి వెళ్ళాలి. సరేలే బాబాయ్, వీలు చూసుకొని నేనే బ్యాంక్లో డిపాజిట్ చేస్తాను అని కౌశికి అంటుంది. అప్పుడే నిషి అక్కడికి వచ్చి మీరంతా చేయని అవసరం లేదు, నేను వెళ్ళి బ్యాంక్లో డిపాజిట్ చేస్తాను అని నిషి చెప్తుంది. ఓహో, నువ్వు మనుషులతో కూడా మాట్లాడతావా, ఇంకా గోడలతో ఫర్నిచర్తోనే మాట్లాడతావనుకున్నానే అని యువరాజ్ అంటే, అబ్బోడా కాస్త ఊరుకుంటావా అని వైజయంతి అంటుంది. అదేంటి నిషి, 2 రోజులుగా హెల్త్ సరిగ్గా లేదని చెప్పి నువ్వు రూమ్ నుండి బయటికి కూడా రావడం లేదు, బ్యాంకుకు వెళ్ళి డిపాజిట్ చేస్తావా అని దాత్రి అంటుంది. నేనేం చేస్తే నీకెందుకే అని నిషి అరుస్తూ ఉంటుంది. ఏం దెబ్బా అలా చూస్తున్నావు, 2 రోజుల తర్వాత అమ్మి బయటికి వచ్చి డిపాజిట్ చేస్తానంటే ఆలోచిస్తున్నావేంటి, సరే అని చెప్పు అని వైజయంతి అనడంతో అలాగేనమ్మా అని సుధాకర్ అంటాడు. నిషిలో ఏంటి ఇంత మార్పు, మళ్ళీ ఏం చేయబోతోంది, ఏదైనా చేసి మళ్ళీ ఇరుక్కుంటుందా ఏంటి అని దాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తెల్లవారిన తర్వాత మామయ్య గారు 50 లక్షలు మాత్రమే ఇస్తున్నారు, ఇంకో 50 లక్షల కోసం నేనేం చేయాలి, ఆ ఫ్యాక్టరీ డబ్బు ఉంది కదా వాటిని వాడుకుంటాను, తర్వాత చూసుకుంటాను అని నిషి అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య గారు మామయ్య గారు ఎక్కడ, డబ్బు డిపాజిట్ చేయమన్నారు కదా అని నిషి అడగడంతో పనుందని చెప్పి బయటికి వెళ్ళారమ్మా, డబ్బుల బ్యాగు గదిలోనే ఉంది, వెళ్ళి తీసుకో, డిపాజిట్ చేసేసేయ్ అని వైజయంతి చెప్తుంది. నిషి గదిలోకి వెళ్ళి చూడగా ఒక బ్యాగ్లో 50 లక్షలు, ఇంకొక బ్యాగ్లో 2 కోట్ల డబ్బులు ఉంటుంది. సరే 50 లక్షల బ్యాగ్ తీసుకోవడం ఎందుకు, 2 కోట్ల బ్యాగ్ తీసుకుంటే నా కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అని 2 కోట్ల బ్యాగ్ తీసుకుంటుంది. ఇక బ్లాక్మెయిలర్ దగ్గర నుండి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. చూడు, నువ్వు కారులో రావద్దు, ఎందుకంటే ఈ మధ్య అతి తెలివి ఉపయోగించి పోలీసుల్ని డిక్కీలో పెట్టుకొని వస్తున్నారు కాబట్టి నువ్వు స్కూటీలో బ్యాగ్ తీసుకుని రా, నేను చెప్పిన లొకేషన్కి అని ఆవిడ చెప్పి ఫోన్ పెట్టేయడంతో అదేవిధంగా నిషి స్కూటీలో డబ్బులు బ్యాగ్ పెట్టుకొని ఉంటూ ఉంటే అప్పుడే గార్డెన్లో మొక్కలు కట్ చేస్తున్న దాత్రి కేదార్ నిషిని చూస్తారు. ఏంటి ఎక్కడికో వెళ్తోంది, ఖచ్చితంగా నిషి ఏదో చేస్తుంది అని నిషి నిషి అని వీళ్ళు పిలిచే లోపలే నిషి స్కూటీ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. సరే లోపలికి వెళ్ళి తెలుసుకుందాం పద కేదార్ ఎక్కడికి వెళ్ళిందో అని అత్తయ్య గారు నిషి ఏంటి బ్యాగ్ స్కూటీలో పెట్టుకొని ఎక్కడికి వెళ్ళింది అని అడగడంతో డిపాజిట్ చేయడానికి వెళ్ళింది అని వైజయంతి చెప్తుంది. అప్పుడే కౌశికి అక్కడికి వచ్చి బాబాయ్ బాబాయ్ శర్మ గారికి ఇవ్వవలసిన 2 కోట్ల బ్యాగు కనిపించట్లేదు అని చెప్పడంతో కబోర్డ్లో అక్కడే ఉండాలి కదమ్మా అని సుధాకర్ అంటూ ఉంటాడు. నువ్వు బాగా చూడాలి కదక్కా, నువ్వు టెన్షన్ పడి మళ్ళీ నీకేదైనా అయితే మా మీదికే వస్తారు అని యువరాజ్ అంటే, అంటే సాక్ష్యాలు నగలు కూడా కనిపించకుండా ఇంతకు ముందు పోయాయి కదా యువరాజ్ అని దాత్రి అంటుంది. ఏందమ్మి మేమంటే కొన్ని తప్పులు చేసి ఉంటాం, ప్రతిదీ కూడా మాపైనే రుద్దకండి అని వైజయంతి అంటుంది. 50 లక్షల బ్యాగ్ మాత్రమే ఉంది బాబాయ్, 2 కోట్ల బ్యాగు లేదు అని కౌశికి మళ్ళీ చెప్పడంతో నిషి ఎలాగో బ్యాంకుకే వెళ్తుంది కదక్కా, అక్కడ బ్యాగ్ ఓపెన్ చేసిన తర్వాత చూసుకొని నీకు కాల్ చేస్తుందిలే అని అంటే, లేదు నేను కాల్ చేస్తాను, దారిలో ఉంటే మధ్యలో బ్యాగ్ మార్చి నిషికి 50 లక్షల బ్యాగ్ ఇస్తాను, మళ్ళీ నాకు మీటింగ్కి వెళ్ళే టైం అవుతుంది అని కౌశికి ఫోన్ చేస్తూ ఉంటే నిషి ఫోన్ తీయదు. అక్క డ్రైవింగ్లో ఉంటుంది, ఫోన్ ఎలా తీస్తుందనుకుంటున్నావు, కాసేపు వెయిట్ చేయక్క అని యువరాజ్ అంటాడు. సరేలే అని కౌశికి వెళ్తుంది. ఖచ్చితంగా నిషి ఏదో చేస్తోంది అని దాత్రి అనడంతో ఒకవేళ బ్యాంకుకు వెళ్ళి డిపాజిట్ చేస్తే సరే దాత్రి, లేకపోతే నువ్వు అనుమానించిందే నిజమవుతుంది అని కేదార్ అంటూ ఉంటాడు. నిషి దారిలో వెళ్తూ ఇప్పుడు నేను ఈ డబ్బుల్ని ఇచ్చేస్తాను సరే, కానీ డబ్బులు ఏమైపోయాయని అడిగితే ఏం చెప్పాలి? దొంగలు ఎత్తుకెళ్లారని చెప్తే అమ్మో వద్దులే, మళ్ళీ వదిన పోలీస్ కేసు అది ఇది అంటుంది, అప్పుడు నేను యాక్సిడెంట్ చేసిన విషయం కూడా తెలిసిపోతుంది అని అనుకుంటూ మళ్ళీ యాక్సిడెంట్ చేసిన విషయం గుర్తు చేసుకుంటూ టెన్షన్ పడుతూ ఉండడంతో నిషికి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. అప్పుడే దారిలో ఒక అమ్మాయి రీల్స్ చేసుకుంటూ వీడియో రికార్డింగ్ చేసుకుంటూ నిషిని కూడా వీడియో తీసుకుంటూ ఉంటుంది. అయితే నిషికి కళ్ళు తిరిగి స్కూటీ అదుపు తప్పి కింద పడిపోతుంది. అప్పుడు నిషి దగ్గర ఉన్న డబ్బుల బ్యాగు పక్కనే ఒక మంట ఉంటే ఆ మంటలో పడిపోతుంది. నిషి కింద స్పృహ కోల్పోయి ఉండడంతో ఆ అమ్మాయి కూడా వీడియో ఆఫ్ చేయకుండా అలాగే పరిగెత్తుకు వచ్చి ఇంకా ఒక నలుగురు జనాలు గుమికూడతారు. లేవండి లేవండి అని ఇప్పుడు ఎలా ఉంది అని ఆవిడ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇప్పుడు నాకు బాగానే ఉంది. ఏంటి నేను కింద పడిపోయానా? యాక్సిడెంట్ అయిందా? ఇంతకీ నాతో పాటు ఒక బ్యాగ్ ఉండాలి, ఎక్కడా ఎక్కడా నా డబ్బుల బ్యాగ్ ఎక్కడా? అందులో 50 లక్షలున్నాయి అని నిషి చెప్తూ ఉంటుంది. లేదండి మీరు మాత్రమే ఉన్నారు, మీరు మాత్రమే కింద పడిపోయారు అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటే, లేదండి డబ్బుల బ్యాగ్ ఉండాలి అని నిషి చుట్టుపక్కల చూస్తూ ఉంటే మంటల్లో కాలిపోతున్న బ్యాగ్ కనిపిస్తూ ఉంటుంది. అయ్యో నా డబ్బు నా డబ్బు అని నిషి అరుస్తూ మంటల దగ్గరికి వెళ్తూ ఉంటే, ఆగమ్మా నువ్వు కూడా కాలిపోతావా ఏంటి అని నిషిని వాళ్ళు గట్టిగా పట్టుకుంటారు. మీ వాళ్ళ ఫోన్ నెంబర్ చెప్పండి, నేను కాల్ చేస్తాను అని ఆ అమ్మాయి అనడంతో నిషి ఫోన్ నెంబర్ చెప్తూ ఉంటుంది. అయ్యో ఇంకా వీడియో రికార్డింగ్లోనే ఉందా అని అప్పుడు ఆ అమ్మాయి వీడియోని ఆఫ్ చేసి కౌశికి ఫోన్ చేస్తుంది. హలో ఏమండి, నా పేరు శిల్ప అండి, ఇక్కడ మీ బంధువులు నిషికి యాక్సిడెంట్ అయింది, రోడ్డుపై పడిపోయింది, ఇప్పుడు ఆవిడకేం పర్వాలేదు, మీరు త్వరగా రండి, లొకేషన్ షేర్ చేస్తాను అని శిల్ప చెప్పడంతో అవునా సరే ఇప్పుడే బయలుదేరి వస్తాను అని కౌశికి ఫోన్ పెట్టేసి జగదాత్రి బాబాయ్ అందరూ రండి అని కేకలు పెట్టి జరిగిన విషయం చెప్తుంది. పదండి వెళ్దాం అని అంటే, వదిన నువ్వు ఈ సమయంలో రావడం మంచిది కాదు వదిన, మేం వెళ్ళి తీసుకువస్తాం అని దాత్రి కేదార్ యువరాజ్ ముగ్గురు బయలుదేరి వెళ్తారు. దాత్రి కేదార్ యువరాజ్ శిల్ప నిషి దగ్గరికి పరిగెత్తుకు వస్తారు. నిషి నీకేం కాలేదు కదా అని అడగడంతో యువరాజ్ యువరాజ్ డబ్బులు మొత్తం కాలిపోయాయి యువరాజ్ అని నిషి అంటూ ఉంటుంది. నీకు చిన్న గాయమైంది తలకి, డబ్బులు మొత్తం కాలిపోయాయా, 2 కోట్లు కాలిపోయాయా నిషి అని యువరాజ్ అడగడంతో అవును యువరాజ్ మొత్తం 2 కోట్లు కాలిపోయాయి అని నిషి చెప్తుంది. అంటే బ్యాగ్లో 2 కోట్లు డబ్బులున్నాయన్న విషయం నీకు తెలిసే నువ్వు ఆ బ్యాగ్ తీసుకొచ్చావా నిషి అని దాత్రి ప్రశ్నించడంతో నిషి తడుముకుంటూ ఆహా లేదు, అందులో 2 కోట్లు ఉన్నాయని నాకెలా తెలుస్తుంది, నేను 50 లక్షల బ్యాగ్ అనే తీసుకువచ్చాను, ఏదో పొరపాటున టెన్షన్లో అలా చెప్పాను అంతే అంతే అని నిషి కవర్ చేసుకుంటూ ఉంటుంది. అయినా కూడా ఏంటే నేనేదో దొంగనన్నట్లు నేను కావాలనే ఆ బ్యాగ్ తీసుకొచ్చినట్లు అలా ప్రశ్నిస్తున్నావు అని నిషి బుకాయిస్తూ ఉంటుంది.
అయినా మామయ్య గారి బ్యాంకు ఈ దారిలో లేదు కదా, మరి ఈ దారిలో నువ్వెందుకు వచ్చావు నిషి అని అడగడంతో, నేను నా ఫ్రెండ్ని కలవడానికి వచ్చాను లేవే, ఏంటి నీ ప్రశ్నలు అని నిషి అరుస్తూ ఉంటుంది. వీళ్ళ గురించి తెలిసిందే కదా నిషి, పట్టించుకోకు అని యువరాజ్ అంటే, లేదు యువరాజ్ యాక్సిడెంట్ జరిగింది, నాకు బాగా గాయాలై ఉంటాయి అని చూసి ఆనందించడానికి వచ్చారు వీళ్ళు అని నిషి అంటుంది. నిన్ను చూసి దెబ్బలు తగిలితే నేనెందుకు ఆనందపడతాను నిషి, నేను క్యాజువల్గా అడిగాను అంతే అని దాత్రి అంటుంది. కావాలంటే ఆ అమ్మాయిని అడుగు, నాకు పెద్ద యాక్సిడెంట్ జరగాల్సి ఉండేది, ఈ అమ్మాయి వీడియో తీసుకుంటూ సమయానికి నన్ను కాపాడింది అని నిషి చెప్పడంతో, అవునండి కావాలంటే వీడియో కూడా చూడండి అని ఆ వీడియోని చూపిస్తూ ఉంటుంది. దాంట్లో నిషి యాక్సిడెంట్ అయిపోయి కింద పడిపోవడం, ఆ బ్యాగు కాస్త మంటల్లోకి ఎగిరిపడడం మొత్తం కనిపిస్తూ ఉంటుంది. ఏంటే వీడియో చూసిన తర్వాతైనా నువ్వు నమ్ముతావా లేదా అని నిషి దొంగ చూపులు చూస్తూ ఉంటుంది. నమ్ముతున్నాం నిషి, అంటే యాక్సిడెంట్ని దాత్రి లైవ్లో చూసింది కదా, అందుకే కొంచెం టెన్షన్ పడుతుందిలే అని కేదార్ అంటాడు. మీరు స్కూటీ తీసుకొచ్చేయండి, నేను నిషిని కారులో తీసుకువెళ్తాను అని యువరాజ్ నిషి వెళ్తారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా ఇంకా దాత్రి ఆలోచిస్తూ ఉండడంతో ఏమైంది దాత్రి అని కేదార్ అంటాడు. నాకెక్కడో ఏదో తేడా కొడుతోంది, మనకు వీడియో చూపించడానికే ఈ అమ్మాయి నిలబడి మరీ వీడియో తీస్తున్నట్లు అనిపించింది, ఒకసారి మళ్ళీ వీడియో చూడొచ్చా అని దాత్రి చూసేసి సరే thank you so much అని ఆ అమ్మాయిని పంపించేసి ఇక స్కూటీలో ఏదో రీడింగ్ చూస్తూ ఉంటుంది. తర్వాత మంటల్లో కాలిపోతున్న ఆ బ్యాగ్ ఒక తాడును తీసి ఒకసారి ఇది చూడు అని దాత్రి ఏదో వివరించడంతో అమ్మ నిషి పద దాత్రి మనం వెళ్ళి నిలదీద్దాం అని కేదార్ అంటాడు. తలకి చేతికి బ్యాండేడ్లు వేసుకున్న నిషికి దగ్గర ఉండి వైజయంతి వాటర్ తాగిస్తూ ఎవరి దిష్టి కళ్ళి పడ్డాయో ఏంటో నీకు దిష్టి తీయాలమ్మి అని చెప్తూ ఉంటే, సరిగ్గా నీకు అక్కడే యాక్సిడెంట్ జరగడం ఏంటో, డబ్బు కాలిపోవడం ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు అని కౌశికి అంటే, అక్క నిషి ప్రాణాలతో బయటపడిందని సంతోషించాలి, ఏంటక్క ఇలా మాట్లాడుతున్నావు అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. వీళ్ళకి మనుషుల ప్రాణాల కంటే దుడ్లే ముఖ్యమైందిలే, మనం పదమ్మి వెళ్దాం అని వైజయంతి అంటే, నిషి నేను నీతో మాట్లాడాలి అని దాత్రి అనగానే నిషి టెన్షన్ పడుతూ ఉంటుంది.